హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే చేశారు. తర్వాత రిజిస్ట్రేషన్ కూడా పూర్తయింది. మరి ఇప్పుడు ఎగ్జామ్ అంటున్నారు. మరి ఈ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏముంటుంది, ఎన్ని మార్క్స్ వరకు ఉండొచ్చు, అసలు ఈ ఎగ్జామ్ యొక్క టఫ్నెస్ ఎంతవరకు ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది అయితే చేసుకున్నారు. అయితే ఇందులో రిజిస్ట్రేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కేవలం పదహారు పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది మాత్రమే చేసుకున్నారు. ఇంకా పదకొండు పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది రిజిస్ట్రేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంది. అలాగే ముందు సర్వేలో ఎవరైతే not interested అని పెట్టారో వాళ్ళు కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. సో వెంటనే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేంజ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ విషయానికి వచ్చేస్తే ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది అంటే exam online exam, web cameras పర్యవేక్షణలో మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అది కూడా సచివాలయము అలాగే మండల ఆఫీసుల్లో మనకి ఎగ్జామ్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్కి సిలబస్ ఏమై ఉండొచ్చు అంటే అర్థమెటిక్, రీజనింగ్, కంప్యూటర్ నాలెడ్జ్, అలాగే బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ అయితే మీకు వచ్చి ఉండాలి. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ లేకుండా ఈ ఎగ్జామ్లో మీరైతే ముందుకెళ్ళలేరు. అది కూడా బేసిక్, ఎక్కువ కాదు, బేసిక్ థింగ్స్ అయితే మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అలాగే చాలా మంది డౌట్ పడుతున్న విషయం ఏంటంటే మేము చదువుకొని చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పుడు మమ్మల్ని ఎగ్జామ్ రాయమంటే మేము ఎలా రాయగలము అనే కంగారు అయితే పడుతున్నారు. కంగారు పడకండి, కొంచెం కాన్సన్ట్రేట్గా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ మరి ఎక్కువ టఫ్గా అయితే ఉండదు. కొంచెం కానీ ప్రిపేర్ అయితే ఎగ్జామ్ని క్రాక్ చేసేయచ్చు. ఈ ఎగ్జామ్ పేపర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఉంటుందండి. డిగ్రీ వాళ్ళకి ఒక పేపర్ ఉంటే పీజీ వాళ్ళకి మరొక పేపర్ ఉంటుంది. అలా అందరికీ ఒకలాంటి పేపర్ అయితే ఉండదు. ఎవరి క్వాలిఫికేషన్కి తగ్గట్టు ఈ ఎగ్జామ్ పేపర్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు మేము ఎగ్జామ్ రాసేసాము, మాకు మంచి మార్క్స్ వచ్చేసాయి అంటే మేము పాస్ అయిపోయాము, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మీ రిపోర్ట్ని, మీరు ఏదైతే ఎగ్జామ్లో మీరు పాస్ అయిపోయిన రిపోర్ట్ ఉంటుంది కదా, ఈ రిపోర్ట్ని గవర్నమెంట్ కంపెనీస్కి అయితే మన రిపోర్ట్ని సెండ్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ప్రాసెస్ అంతా మన కంపెనీ నుండే జరుగుతుంది. మనకి జాబ్ ప్రాసెస్ మొత్తం కంపెనీ నుండే జరుగుతుంది అనమాట. ఈ ఎగ్జామ్ రాసేసాము, గవర్నమెంట్ జాబ్ ఇచ్చేస్తుంది అని అలా ఉండదు. ఈ ఎగ్జామ్లో మనం పాస్ అయితే ఈ రిపోర్ట్ని గవర్నమెంట్ కంపెనీస్కి సెండ్ చేసి కంపెనీస్ ద్వారా ఇంకా మన జాబ్ ప్రాసెస్ మొత్తం కంపెనీలోనే జరుగుతుంది. సో మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం బేసిక్ థింగ్స్ కొంచెం ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్ని మీరు ఈజీగా క్రాక్ చేసేయచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో చాలామందికి యూస్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.